నమస్తే, K24NEWS. Bejjanki జడ్.పి.హెచ్.ఎస్ గర్ల్స్ హై స్కూల్లో 10వ తరగతి విద్యార్థులకు ఫేర్వెల్ పార్టీని ప్రధానోపాధ్యాయురాలు రేవతి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఉపాధ్యాయులు సురేష్ బాబు, రఫూఫ్, వేణు, నిర్మల, సరస్వతి, నర్సమ్మ, రూపాదేవి, శ్రీవాణి పాల్గొని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. విద్యార్థులు తమ అనుభవాలను పంచుకుంటూ ఉపాధ్యాయుల పట్ల కృతజ్ఞతలు తెలియజేశారు. పాత జ్ఞాపకాలను, మధుర క్షణాలను గుర్తుకు చేసుకుంటూ విద్యార్థులు సందడిగా వేడుకలు నిర్వహించారు. ముగింపులో ఉపాధ్యాయులు భవిష్యత్తులో విద్యార్థులు ఉన్నత స్థాయికి చేరాలని ఆకాంక్షించారు.
ఈరోజు వేదికను అలంకరించిన నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, అలాగే సూర్యప్రకాష్ సార్ గారికి శుభాశీస్సులు అండ్ విద్యార్థులందరికీ శుభాభినందనలు నాన్న. సో ఈరోజు 10th class farewell arrange చేసిన first of all ninth and 10th class టీచర్స్కి thank you so much, madam. You are arrange very good program. Thank you so much. అంటే కోఆపరేట్ చేసిన మిగతా టీచర్స్ అందరికీ కూడా thank you so much, all of you. అలాగే నాన్న, ఈరోజు 10th class మనకి ఎస్పెషల్గా ఫేర్వెల్ అరేంజ్ చేసుకున్నారు. So you have a lot of memories in the school. మీరు సిక్స్త్ క్లాస్ నుంచి 10th class వరకు చాలా మెమరీస్ ఉండుంటాయి, అవునా? చాలా 5 ఇయర్స్ బాండేజ్ మనకి ఇంకా మన లైఫ్ టైంలో ఎక్కడా దొరకదు. బీటెక్ కానివ్వండి, ఇంటర్ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి. So this is the biggest bondage అన్నట్టు. అందుకని స్కూల్ లైఫ్ని మనం బాగా మిస్ అవుతుంటాం అన్నట్టు. ఓకే, సో ఏ మెమరీస్ వచ్చినా, whether it is a good memories or bad memories, you have to accept each and everything. ఏ మెమొరీనైనా కూడా యాక్సెప్టెన్సీ ఒకటి నేర్చుకోండి. Okay, so you have so many good memories ఉండొచ్చు మీకు. ఇక్కడ నేను ఒకటి ఏంటంటే, మొన్న ఈ రోజు క్లాస్ టీచర్ గురించి చెప్పారు, అన్ని సబ్జెక్ట్ టీచర్స్ గురించి చెప్తే బాగుండేది అన్నది ఒకటి అనిపించండి. సో బిఫోర్ ప్రిపేర్ అవ్వాలి ఏదైనా కూడా. అది చెప్తే బాగుండేది, అందరు టీచర్స్ సాటిస్ఫై అయ్యేవాళ్ళు. So you have to be cover. And 10th class పిల్లల్ని చెప్పాలి అంటే, బెస్ట్ చిల్డ్రన్ 17 మెంబర్స్ మీద మాకు చాలా కాన్ఫిడెన్స్. ఆ పిల్లల్ని చూసి ఇలా ఉంటే బాగుంటుంది మిగతా స్కూల్ క్లాసెస్ కూడా అని అనుకునేవాళ్ళం అన్నట్టు. అంత మంచి పిల్లలు ఉన్నారు. 10 మెంబర్స్ దాకా మేము మంచి మార్క్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇంకా మిగతా వాళ్ళు అబోవ్ యావరేజ్ పిల్లలే ఉన్నారు. Okay, you have to be tried well. And మీలాంటి పిల్లలు దొరకడము కూడా స్కూల్కి ఒక అదృష్టమే. సో మీరు అల్లరి చేస్తున్నాం అన్నారు, కానీ మీ అల్లరిని మేము కూడా బాగా ఎంజాయ్ చేసాం మేము. మరి అంత అంటే టూ మచ్ ఇరిటేట్ చేసేంత అల్లరి చేయలేదు. So you are all very good children. మీ అందరి ఫ్యూచర్ బాగుండాలి. అండ్ నైన్త్ క్లాస్ ఎస్పెషల్గా చెప్తుంది, అక్క వాళ్ళని చూసి చాలా నేర్చుకోవాలి నాన్న. అన్ని ప్రోగ్రామ్స్లో ఉండేవాళ్ళు వాళ్ళు, వెదర్ it is speeches కానీ, ఎస్సే రైటింగ్స్ కానీ, ఏ దేనిలో అయినా కో కరిక్యులర్లో కూడా చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు. సో ఆల్ రౌండర్స్గా ఉండాలి. ఎయిత్ క్లాస్, నైన్త్ క్లాస్ వాళ్ళందరికీ కూడా అదే చెప్తున్నా, వాళ్ళని అక్క వాళ్ళని చూసి నేర్చుకోండి, వాళ్ళలాగా బిహేవ్.